అంత గొప్ప దాంపత్యం. ఒకరి మనసు ఒకరి దగ్గర ఉంటుంది, ఇద్దరూ విడివడి ఉండేటటువంటి స్వభావం కాదు. చాలామంది ఒక మాట అంటారు, సీతమ్మని అగ్నిప్రవేశం చేయించాడు కదండి, సీతమ్మని అరణ్యాల్లో దిగబెట్టాడు కదండి అని. సీతమ్మని అగ్నిప్రవేశం చేయించాడంటే మీరు రామాయణ హృదయాన్ని పట్టుకోగలిగితే రెండు కారణాలు కనపడతాయి. మొదటిది, ఇవాళ ఆమె లంకాపట్టణంలో ఉండి అయోధ్యానగరానికి తిరిగి వస్తుంది. రేపు ధర్మపత్ని, ఆయన ఏకపత్ని వ్రతుడు, ఆమె వలననే ఆయన వంశం నిలబడాలి. నరుడిగా వచ్చాడు, ఆమె గర్భధారణ చేస్తుంది. లోకం ఒక్కలా ఉండదు, అక్కరలేని మాటలే లోకానికి కావాలి. ఎవరో ఎక్కడో ఏదో అంటారు సీతమ్మని, అది అంచెలంచెలుగా అంతఃపురంలోకి వస్తుంది. ఎవరో చాటు మాటు మాట్లాడుకుంటూ ఉంటారు, అది సీతమ్మ చెవిన పడుతుంది. ఒక గర్భిణి మనసులో ఇటువంటి మాటలు పడితే ఆమె కుమిలిపోతే, ఆమె బాధపడితే తేజోవంతమైన సంతానం కలగదు. తేజోవంతమైన సంతానం కలిగితే తప్ప రాజ్యమునకు రక్షణ ఉండదు. ఉత్తరాధికారి భవిష్యత్ సామ్రాట్ రావాలి, ఆమె కడుపు నుండి రావాలి. ఆమె లోకాపవాదము పొందకుండా తాను రక్షించుకోవాలి. అందుకని అగ్నిప్రవేశం చేయించాడు ఆయన, అంత దూరదృష్టితో చేయించాడు. అయినా కూడా లోకం అపవాదు వేయకుండా ఊరుకుందా? తెలిసి తెలియని ప్రతి రచయిత, కాగితం కలం పట్టుకున్న ప్రతివాడు, రామాయణ హృదయం తెలియని ప్రతివాడు ఇది వ్రాసేవాడే. రాముడు సీతమ్మని అగ్నిప్రవేశం చేయించాడని. రాముడు సీతమ్మని అగ్నిప్రవేశం చేయించడంలో ఆయన ఔదార్యం ఏమిటో సీతమ్మకి తెలుసు. అయినా అపనింద వస్తే గర్భిణీ స్త్రీ, ఆమె అంతఃపురంలో ఉండి అందరూ బుగ్గలు నొక్కుకుంటుంటే ఎంత బాధపడుతుందో, నాతో కూడా పంచుకోలేక కుమిలిపోతే ఆమె ఏమైపోతుందని, ఆమెకు ఇష్టం ప్రశాంత వాతావరణం ఉంటుందని ఆశ్రమంలో దిగబెట్టమని లక్ష్మణస్వామిని పంపించాడు. సీతమ్మకి తెలుసు రామహృదయం, అందుకు చెప్పింది ఉత్తరకాండలో, నఖల్వద్యైవ సౌమిత్రే జీవితం జాహ్నవీజలే. నేను తలుచుకుంటే లక్ష్మణ ఇప్పుడే గంగానదిలో ప్రవేశించి శరీరాన్ని వదిలిపెట్టేయగలను, కానీ నేను వదిలిపెట్టను. ఎందుకో తెలుసా? రాముడి యొక్క మనసు నాకు తెలుసు. రామునికి నా యందు ఏ విధమైనటువంటి శంక లేదు. రాముని యొక్క తేజస్సు నా గర్భంలో పెరుగుతోంది. రాముడికి ఉత్తరాధికారిని రాముడికి అప్పజెప్పేసిన తరువాత నేను అవతార పరిసమాప్తి చెయ్యాలి. రామహృదయం నాకు తెలుసు కాబట్టి నేను ఇక్కడే ఆశ్రమాలలోనే కాలం గడిపి రాముడికి ఉత్తరాధికారిని అందిస్తానంది. సీతారాముల యొక్క హృదయం అంత గొప్పది. ఎప్పుడూ వాళ్ళిద్దరూ కలిసి ఉన్నవాళ్లే, వాళ్ళిద్దరి యొక్క మనసులు ఎన్నడూ విడివడినవి కావు. అందుకే దాంపత్యం అంటే సీతారాముల్లా బ్రతకండి అని ఇప్పటికీ చెప్పుకుంటారు అంటే దానికి కారణం ఆ మహాతల్లి మహానుభావుడు వాళ్ళిద్దరూ పొందినటువంటి ఆ దాంపత్య వైభవం.
అటువంటి దాంపత్య వైభవం సీతారాములది. మానవీయ సంబంధాలలో అత్యంత ప్రధానంగా తెలుసుకోవలసిన విషయం ఏది అంటే, అసలు గృహస్థాశ్రమంలో తల్లి తండ్రి ఎట్లా ఉంటారు అన్నదే తరువాతి కాలంలో పిల్లలకందరికీ కూడా ఆదర్శమవుతుంది. అమ్మ ఎట్లా ప్రవర్తించింది ఆడపిల్ల చూస్తుంది. చెప్పింది సీతమ్మ అనసూయమ్మతో మాట్లాడుతూ, పాణిప్రదాన కాళీచ, నాకు పాణిగ్రహణం రాముడు చేస్తున్నప్పుడు కూడా మా అమ్మ అత్తవారింట్లో ఎట్లా ఉండాలో, భర్తతో ఎట్లా ప్రవర్తించాలో, ఎట్లా ప్రేమ సంపాదించుకోవాలో నేర్పిందమ్మా అంది. వాళ్ళిద్దరూ అస్తమానం కీచులాడుకొని, ఎప్పుడూ తండ్రిని తల్లి అగౌరవం చేసి మాట్లాడుతుందనుకోండి, ఆయనకి ఏమీ తెలియదు, ఏమీ రాదు, ఇలాగే ఉంటారు, అందువల్ల ఇలా అయిపోయింది అంటోందనుకోండి, వింటున్న పిల్లలకి తండ్రి అసమర్థుడు అన్న అభిప్రాయం కలుగుతుంది. తండ్రి అస్తమానం తల్లిని నింద చేస్తున్నాడు అనుకోండి, ఓ అమ్మ అన్న రెండు అక్షరాలు అంత ప్రేమ పిల్లలకి. అమ్మని నాన్నగారు ఇట్లా అంటారే అస్తమానం, వాళ్ళ మనసు బాధగా ఉంటుంది. వాళ్ళని చదువుకోమంటే వాళ్ళు ఏం చదువుకుంటారు? తల్లిదండ్రులు ఇద్దరూ సీతారాముల్లా అన్యోన్యంగా ఉండడం అలవాటైందనుకోండి, దాంపత్యం అన్న తర్వాత ఎప్పుడైనా ఎక్కడైనా అభిప్రాయ భేదం రావచ్చు, కానీ దాన్ని పంచుకోవడానికి ఏకాంత ప్రదేశం ఉంటుంది. అంతేకాని అది పిల్లల ముందు ప్రదర్శించవలసిన పాండిత్యం. ఇదే రేపొద్దున్న పిల్లలకు అలవాటు అవుతుంది. వాడు పెరిగి పెద్దవాడైన తర్వాత చిన్నప్పటి నుంచి అమ్మ అనేది మీ సంగతి నాకు తెలియదా అని అంటే అప్పుడు ఏం చేస్తుంది ఆమె? నిజానికి వివాహంలో భర్తగారు భార్యని వరం అడుగుతాడు అగ్నిహోత్రం చేసేటప్పుడు. ఏ వరం అడుగుతాడో తెలుసా? నన్ను నీ 11వ కుమారుడిగా స్వీకరించు అని అడుగుతాడు. 11వ కుమారుడిగా స్వీకరించు అని ఎందుకు అడుగుతాడంటే, నేను కష్టసుఖాలలో నలిగి సంపాదించి సమాజం కోసం ప్రవర్తించి డక్కాముక్కీలు తిని కొన్ని చోట్ల గౌరవం, కొన్ని అదే జనం రాళ్ళు విసురుతారు ఒకప్పుడు, అన్నిటినీ తట్టుకొని బడలిపోతాను. ఇంత కష్టపడి పిల్లల్ని వృద్ధిలోకి తెచ్చానన్న ఒక అతిశయం నాలో గూడు కట్టుకుంటుంది. పిల్లలు నాన్నగారు ప్రతి చిన్న విషయం ఇంకా పిల్లలకి చెప్పినట్టు చెప్తారేంటి, మాకు తెలియదా, పెద్దవాళ్ళమయ్యాం, మీరు ప్రశాంతంగా ఉండండి, రామాయణం చదువుకోండి అంటారు. అంటే పెద్ద ఆయనకి కోపం వచ్చి వెళ్ళి ఆ బయట ఎక్కడో మొక్కల మధ్యలో కూర్చుంటాడు. కూర్చుంటే పిల్లలందరూ వచ్చారు ఇంటికి, మరి వాళ్ళు భోజనం చేద్దామంటే నాన్నగారు అలిగి కూర్చున్నారు, వాళ్ళు ఏం తింటారు? వాళ్ళకి భయం కదూ మళ్ళీ వెళ్ళి పిలవడానికి, కోడళ్ళు వెళ్తారా, మరీ భయం కదూ. అందుకని అమ్మ నువ్వు వెళ్ళి పిలమ్మా నాన్నగారిని, చటుక్కుని ఇలా అన్నానమ్మా, ఆయన మనసు బాధపడిందేమోనమ్మా అంటారు. అప్పుడు 10 మంది పిల్లలకి స్నానం చేయించి, మొదటి పిల్లాడు మళ్ళీ మట్టోసుకొస్తే మళ్ళీ స్నానం చేయించి, అంత ఓర్పుతో పెంచావు కదూ, ఆ ఓర్పుతో నా దగ్గరికి వచ్చి చాలండి సంబరం, పిల్లలందరినీ పిలిచారు, మిమ్మల్ని సంతోషపడమని వాళ్ళు చెప్పారు, కానీ ఇంకా ఎందుకు నలుగుడు పడతారు నాన్నగారండి, మీరు విశ్రాంతి తీసుకోండి, మేము ఉన్నాం కదా, మేము చూస్తాం కదా అన్నారు తప్ప, వాళ్ళు మిమ్మల్ని ఏమన్నారనండి సంతోషపడక పిల్లలు ఎదిగొచ్చారని, రండి పిల్లలు బిక్కమొహం వేసి కూర్చున్నారు అన్నీ వండాను అని నన్ను పిల్లాన్ని చెవు పట్టుకు తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళు సుమా, 11వ కొడుకుని చేసుకో అని అడుగుతాడు. అంటే దాంపత్యం అంటే అలా ఉండాలన్నది భారతీయ ధర్మం. విశ్వనాథ సత్యనారాయణ గారు 1000 పడగలని నవల రాశారు మహానుభావుడు. 999 పడగలు చితికిపోయినా ఇక్కడ ఉన్నటువంటి ధర్మానికి ఒక్క పడగ నిలబడితే చాలు. సనాతన ధర్మంలో ఈ గృహస్థాశ్రమం నిలబడగలిగితే చాలు, మిగిలిన ధర్మాలన్నీ నిలబడతాయి. ఆ గృహస్థాశ్రమ ధర్మానికి విఘాతం కలగకూడదు. దంపతులు పరిణతితో ప్రవర్తించాలి. అది రావాలి అంటే రామాయణం చదువుకోవాలి, రామాయణం వినాలి. రామాయణం చదివితే దాంపత్యం అంటే ఏమిటో, రామాయణం అంటే ఎంత అపూర్వమైనటువంటి విషయమో, రామాయణం అంటే ఎంత గొప్ప దాంపత్యమో అర్థమవుతుంది. రామాయణంలో మీకు అనేక మంది దంపతులు కనపడతారు. మీరు అంటే నేను ఇప్పుడు రామాయణము దాంపత్య వైభవము అని ఓ ప్రసంగం చేయాలంటే మళ్ళీ 3 నెలలు. అందుకని ఇన్ని నెలలు నేను ఎక్కడ ఉంటాను, హైదరాబాద్లో ఉంటానా? కుదిరే విషయం కాదు కదా, ఒక్క మాటలో చెప్పేస్తాను. అందుకని విష్ణు సహస్రం ఉంది, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఉంది. విష్ణు సహస్రము చెప్పచ్చు, రామ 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 అని కూడా అనొచ్చు. అందుకని రామ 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 అందాం. రామాయణంలో అనేక మంది దంపతులు ఉన్నారు. రావణాసురుడు, మండోదరి. మండోదరి పాపం ఎప్పుడూ రావణాసురుడికి మంచి మాటలు చెప్తుంది. ఎప్పుడు విన్నాడు అసలు? ఎప్పుడు వింటు, నువ్వు చెప్పొచ్చేదానివి నేను వినేవాడిని అంటాడు. తార వాలి, వాలి తార చెప్పినవన్నీ వింటాడు, చాలా శ్రద్ధగా వింటాడు, చక్కగా వింటాడు. అలా చెప్తుందని వెళ్ళిపోతాడు. అదో దాంపత్యం. దశరథుడు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. తనకున్న శాపం కాదు, కౌసల్య వల్ల సంతానం కలగలేదు, సుమిత్ర సుమిత్ర వలన సంతానం కలగలేదు, కైకమ్మ కైకమ్మ వలన సంతానం కలగలేదు. 350 మంది భార్యలు దశరథ మహారాజు గారి దాంపత్యం. అంటే నేను తక్కువ చేస్తున్నానని మీరు అనుకోవద్దు. గౌతముడు, అహల్య, అదొక విశేషం. అహల్య దోషం చేసినా ఉద్ధరించుకున్నవాడే తప్ప విడాకులన్న మాట ఎత్తని దాంపత్యం సనాతన ధర్మం. అహల్య గౌతముడు. అనేక దాంపత్యాలు కనపడతాయి. ఈ దాంపత్యాలన్నిటిలో చిన్నవాళ్ళు సీతారాములు. సీతారాముల దాంపత్య వైభవం ముందు మిగిలిన దాంపత్యాలన్నీ వెలవెలబోవలసింది. అంటే వయసు చేత కాదు దాంపత్యం గొప్పతనం, ఎట్లా తెలుసుకుని ప్రవర్తిస్తారన్న దాని వలన దాంపత్యం యొక్క వైభవం నిలబడుతుంది. అది సీతారాముల యొక్క దాంపత్యాన్ని పరిశీలనం చేస్తే తెలుస్తుంది. కాబట్టి సీతారాముల యొక్క దాంపత్య వైభవం మానవీయ విలువలలో అత్యంత ముఖ్యమైన విషయము.